Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్ చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు శారద కారులో అపూర్వ ఇంటి ముందు దిగుతుంది. బావా ఆవిడొచ్చింది అని అపూర్వ శారదను చూసి చెప్తూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర ఒక్కసారి లేచి నుంచొని శారద ఎందుకు వస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. శారద శరత్చంద్ర ఇంట్లోకి వచ్చి నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పి అంటూ ఉంటుంది. నన్ను ఎందుకు కలవాలనుకున్నావు, నాతో ఏం మాట్లాడాలనుకున్నావు చెప్పు అని చెప్పి శరత్చంద్ర శారదను అడుగుతూ ఉంటాడు. మీ కూతురు భూమిని నా కొడుకు గగన్కిచ్చి పెళ్లి చేయండి, దానికోసం మీరు ఏం చేయమన్నా అది చేస్తాను ప్లీజ్ అని చెప్పి శారద శరత్చంద్ర కాళ్లపై పడి బ్రతిమలాడుతూ ఏడుస్తూ ఉంటుంది. శారద శరత్చంద్ర కాళ్లపై పడి ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర కరిగిపోయి శారదను చూసి బాధపడుతూ ఉంటే, మా బావేదో ఉద్ధరించేలా ఉన్నాడే, కాసేపు మా బావని కంట్రోల్ చేయాలి అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని, బావా శారదతో నేను మాట్లాడొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మాట్లాడు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏంటి శారద, ఇప్పుడు మా భూమిని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయడం కోసం నువ్వు మా బావ ఏం చేయమన్నా చేస్తావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. చేస్తాను అని శారద అంటూ ఉంటుంది. నువ్వు ఏమడుగుతున్నావో తెలుసా? మా బావ ప్రాణమైన భూమిని మా బావ ప్రాణమైన భూమిని మీ ఇంటికి కోడలుగా మీ కొడుక్కి భార్యగా పంపించాలంటే మా బావకు కూడా ఎంతో కొంత న్యాయం జరగాలి కదా శారద అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి మీ ఇంటికి కోడలుగా రావాలంటే నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్ చంద్ర అపూర్వ పెట్టిన కండిషన్కు అపూర్వ వైపు చూస్తూ ఉంటే, బావా కాసేపు నువ్వు ఆగు అని చెప్పి సైగ చేస్తుంది. ఇక శరత్ చంద్ర శారద వైపు అలానే చూస్తూ ఉంటాడు. శారద కాసేపు ఆలోచిస్తుంది. నా కొడుకు సంతోషం కన్నా నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి శారద, కేపీకి విడాకులు ఇవ్వటం నీకు ఇష్టం లేదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అలా అని చెప్పి నేను అనలేదు కదండి అని చెప్పి శారద అంటుంది. అంటే ఏంటి, కేపీకి విడాకులు ఇచ్చేస్తావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, నా కొడుకు సంతోషమే నాకు కావాలి, నా ఇంటికి కోడలుగా భూమి రావాలి, అందుకోసం నేను ఏమైనా చేస్తానని మీకు మాట ఇచ్చాను, మీకు మాట ఇచ్చిన విధంగానే ఆయనకు నేను విడాకులు ఇచ్చేస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు దారిలోకి వచ్చావు శారద, ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, నీ కొడుకు కానీ భూమికి కానీ తెలియకూడదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఈ విషయాన్ని నేను ఎన్నటికీ బయటికి చెప్పను అని చెప్పి శారద అపూర్వకు మాటిస్తుంది. అయితే ఇక నువ్వు బయలుదేరొచ్చు, భూమి మీ ఇంటి కోడలవుతుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
మాట తప్పరు కదా అని శారద అడుగుతూ ఉంటుంది. నువ్వు కృష్ణప్రసాద్కి విడాకులిస్తానని ఒప్పుకున్నావు, నువ్వు మాట తప్పితేనే మేము మాట తప్పుతాం శారద అని అపూర్వ అంటుంది. నేను ఎప్పటికీ మాట తప్పనండి, ఆయనకు తప్పకుండా విడాకులిస్తాను. ఇప్పుడు నా కొడుకు భవిష్యత్తు మాత్రమే నా కళ్ళ ముందు కనిపిస్తుంది అని శారద చెప్తూ ఉంటుంది. అయితే వెళ్ళిరా శారద అని అపూర్వ చెప్తూ ఉంటే వెళ్ళొస్తానండి అని చెప్పి శారద శరత్చంద్రకు చెప్పి బయలుదేరుతుంది. ఇక శారద కృష్ణప్రసాద్తో విడాకులు అన్న విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మేమిద్దరం కలిసి అయితే లేం కదా, ఎలాగో వేరువేరుగానే ఉంటున్నాము. ఇప్పుడు విడాకులు ఇస్తే మాత్రం నాకు జరిగే నష్టమేముంది, ఆయనకు జరిగే నష్టమేముంది, పిల్లల జీవితాలు బాగుపడతాయి అంతే కదా. ఆయన కూడా దీనికి ఒప్పుకుంటారు. ఎందుకంటే ఆయన కూడా గగన్ గడి కోసం ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని తహతహలాడుతూ ఉంటారు. ఇంత మంచి అవకాశం మాకు వచ్చినందుకు మేము సంతోషంగా ఫీల్ అవుతాము అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వను ఎందుకు అపూర్వ ఇలాంటి కండిషన్ పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా, ఆ శారద భూమి గగన్ల పెళ్లికి ఇలాంటి కండిషన్ పెడితే ఒప్పుకోదు అనుకున్నాను, అందుకే ఇలాంటి కండిషన్ పెట్టాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను రాత్రంతా బాగా ఆలోచించాను అపూర్వ, నాకు ఎన్ని కోట్లుండి ఎంత డబ్బు ఉండి ఏం ఉపయోగం, నా కూతురు సంతోషంగా లేనప్పుడు నా కూతురు సంతోషమే నాకు ముఖ్యం అనుకున్నాను. అందుకే రాత్రే నేను గగన్కి భూమికి పెళ్లి చేయాలని నిర్ణయం తీసేసుకున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా, నువ్వు ఇలా మారిపోతావని నాకు తెలుసు బావా, అందుకే నేను ఇలాంటి లిటికేషన్ పెట్టాను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమికి పెళ్లి చేసి గగన్తో పంపించి ఆస్తంతా ఆ భూమి పేరు మీద రాస్తే నేను నా కూతురు ఏం చెయ్యాలి బావా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి పెళ్ళయ్యేలోపు ఆస్తంతా కూడా నా కూతురు పేరు మీదకి నీకు కూడా తెలియకుండా రాపించేస్తాను బావా, నీతో భూమితో ఎలా సంతకాలు పెట్టించుకోవాలో నాకు తెలుసు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా శారద ఇంటికి వెళ్తుంది. అమ్మ ఎక్కడికి వెళ్ళావు అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. చిన్న పనుండి బయటికి వెళ్ళానులే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అన్నయ్య లేచాడా అని శారద అడుగుతూ ఉంటే లేచాడమ్మా, బాధపడుతున్నాడు అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద గగన్ రూమ్కి వెళ్ళి, ఒరే గగన్, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేరా అని చెప్పి శారద చెప్తుంది. ఇక మరోవైపు శరత్చంద్ర అందరినీ కూడా హాల్లోకి పిలుస్తాడు. అందరూ కూడా హాల్లోకి వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటన్నయ్య అందరినీ పిలిచారు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ముందుగా అపూర్వ అందరికీ స్వీట్స్ పంచు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ అందరికీ స్వీట్స్ ఇవ్వబోతూ ఉంటే, అపూర్వ ఒక్క నిమిషం ఆగు, భూమియే అందరికీ స్వీట్స్ పంచుతుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
ఇక భూమి అందరికీ స్వీట్స్ ఇస్తుంది. ఫైనల్గా శరత్ చంద్ర కూడా స్వీట్ ఇస్తుంది. శరత్ చంద్ర స్వీటును భూమి నోట్లో పెడతాడు. ఏంటన్నయ్య ఇంత పొద్దున్నే అందరికీ స్వీట్ తినిపిస్తున్నావు, ఏదైనా విశేషమా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా మీరా, ఒక విశేషమే, మన భూమికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి ఒక్కసారి షాకింగ్గా శరత్ చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఎవరు బావా ఆ సంబంధం అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నా కూతురు ప్రాణంగా ప్రేమిస్తున్న గగన్ అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఇక నక్షత్ర తన చేతిలో ఉన్న స్వీట్ని కింద విసిరేసి, ఇదేంటి నాన్న గగన్ బావకు భూమికి పెళ్లి చేస్తా అంటున్నారు అని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. నానా నా పెళ్ళి మీరు గగన్ గారితో చేస్తారా అని భూమి ఆప్యాయతగా అడుగుతూ ఉంటుంది. నీ బాధ చూడలేకే ఎంత దిగాలో అంత దిగి నా బద్ద శత్రువైన గగన్తో నీ పెళ్లి చేయాలనుకుంటున్నానమ్మా అని శరత్చంద్ర భూమికి చెప్తూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్రను హగ్ చేసుకొని, నానా మీరు ఒప్పుకుంటారని నాకు తెలుసు నానా, ఏ రోజుకైనా మిమ్మల్ని ఒప్పించే పెళ్లి చేసుకోవాలని నేను ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నా నానా, నా కోరిక తీరింది నానా, మీ చేతుల మీద నేను ప్రాణంగా ప్రేమించిన గగన్ గారిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మీరు అందుకు ఒప్పుకున్నారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నానా అని భూమి చెప్తూ ఉంటుంది. నీ మొహంలో ఈ సంతోషం చూడటం కోసమే నేను ఈ పెళ్లి చేస్తున్నానమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా మీరు నిజంగా చాలా గ్రేట్ నానా, కూతురు కోసం పంతాన్ని పట్టుదలని వదిలేసుకున్నారు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. నానా ఈ విషయం వెంటనే గగన్ గారికి ఫోన్ చేసి చెప్తాను నానా, గగన్ గారు సంతోషపడతారు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి, వెంటనే గగన్కి ఫోన్ చేసి చెప్పు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు గగన్ శారద ఒళ్ళో పడుకొని భూమిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి భూమి గగన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అన్నయ్య నీకు ఫోన్ వస్తుంది అని పూర్ణి గగన్కి ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది. గగన్ నంబర్ చూడకుండానే ఇప్పుడు నాకు ఎవరితో మాట్లాడే మూడ్ లేదు పూర్ణి, అక్కడ పడే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా పూర్ణి, అన్నయ్య నీకు ఎవరు ఫోన్ చేస్తున్నారో తెలుసా, భూమి ఫోన్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి ఫోన్ చేస్తుందా అని గగన్ ఒక్కసారిగా లేచి కూర్చొని, భూమి అయినా పర్వాలేదు నేను ఎవరితో మాట్లాడను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాన్న గగన్, భూమి ఎందుకు ఫోన్ చేస్తుందో లిఫ్ట్ చెయ్యి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇంకెందుకు ఫోన్ చేస్తుందమ్మా, నా మనసు ముక్కలు చేసింది కదా, ఇక తను ఫోన్ చేసి ఏడ్చి క్షమాపణ చెప్పటం ఒక్కటే ఆలస్యం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదురా, భూమి ఏం చెప్పాలనుకుంటుందో తెలుస్తుంది కదా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా ఇక భూమి విషయంలో నా మనసు మారదమ్మా, ఇంకా జీవితంలో భూమి మాటను నమ్మను, భూమి మొహం చూడను అని చెప్పి గగన్ శారదకు చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడకు గగన్, భూమి ఎలాంటి పరిస్థితుల్లో నీకు అలా చెప్పిందో కాస్తైనా నువ్వు ఆలోచించాలి కదా అని శారద చెప్తుంది. అలాంటి పరిస్థితులన్నీ ఆలోచించేదైతే ముందే నేను నిన్నుతో రాను, నాకు మా నాన్నే కావాలని చెప్పాలి కదమ్మా. చివరి నిమిషం వరకు వస్తానని నన్ను నమ్మించి మోసం చేసిందమ్మా భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ ఫోన్కి అలానే చేస్తూ ఉంటుంది. చా, ఆయన ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నా పైన కోపంగా ఉన్నట్టున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. శారద అత్తయ్యకు ఫోన్ చేద్దాం అని భూమి మనసులో అనుకుని శారద ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు పూర్ణి, అమ్మ భూమి నీ ఫోన్కి ఫోన్ చేస్తుంది అని చెప్పి ఫోన్ తీసుకొచ్చిస్తుంది. ఒరే గగన్, భూమి అసలు ఏం చెప్పాలనుకుంటుందో వింటాన్రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడుకోమ్మా, నేను మాట్లాడను అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడుతుంది. ఇక ఆంటీ ఆయన లేరా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎందుకు భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఆయనకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను ఆంటీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గుడ్ న్యూసా, ఏంటమ్మా అది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మొదట ఆయనకే చెప్దామనుకున్నాను ఆంటీ, కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మీకు చెప్తే ఆయనకు చెప్తారు కదా, అందుకే మీకే చెప్పేస్తున్నాను అని చెప్పి భూమి శారదతో చెప్తూ ఉంటుంది. ముందు ఏంటో చెప్పమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. మా నాన్న గగన్ గారికి నాకు పెళ్లి చేయటానికి ఒప్పుకున్నారా ఆంటీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ మాటను శారద ఫోన్ స్పీకర్ ఆన్ చేసి ఉండటం వల్ల గగన్ వింటాడు. శారద దగ్గర నుంచి ఫోన్ లాక్కొని, భూమి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు అక్కడే ఉన్నారా? నా పైన కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా? అవునండి, మా నాన్న మీకు నాకు పెళ్లి చేయటానికి ఒప్పుకున్నారు. అందరి సమక్షంలో మన ఇద్దరికీ పెళ్లి చేస్తానని అనౌన్స్ చేశారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజంగా గుడ్ న్యూస్ భూమి, ఎలాగైతే ఏంటి నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.